హలో వ్యూయర్స్, నమస్తే అందరికీ. Hearty welcome to our favourite Gitakrishna Silks. ఎప్పట్లాగానే సరికొత్త కలెక్షన్స్తో నేను మీ ముందుకు వచ్చేసాను. సో ఈరోజు సంక్రాంతి ఫెస్టివ్ సీజన్ కలెక్షన్స్లో భాగంగా పెట్టుబడి శారీస్తో నేను మీ ముందుకు వచ్చేసానండి. చాలామంది ఫెస్టివల్ టైం అప్పుడు పెట్టుబడి శారీస్ కోసం ఏ స్టోర్కి వెళ్ళాలి అని ఆలోచిస్తుంటారు కదా, వాళ్ళందరి కోసం బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసాను. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్లో బ్యూటిఫుల్ శారీస్ అండి. మరి లేట్ చేయకుండా ఎపిసోడ్ని స్టార్ట్ చేసేద్దాం. ఓకే వ్యూయర్స్, ఇవాళ ఎపిసోడ్లో నేను చూపించే saree collection Mythri fancy sarees collections. So especially మీరు పెట్టుబడులకి యూజ్ చేయాలంటే ఇలాంటి శారీస్ మీకు చాలా తక్కువ ప్రైస్లో బ్యూటిఫుల్ ఎలిగెంట్ లుక్ ఉన్న శారీస్ అయితే మీ సొంతం చేసుకోవచ్చు. ఫస్ట్ నేను డ్రేప్ చేసుకున్న ఈ బ్యూటిఫుల్ శారీ కలెక్షన్ చూద్దాం. శారీలోని టాప్ బార్డర్ చూసుకున్నట్లయితే ఆరెంజ్ కలర్ని బేస్గా తీసుకొని రంగోలీ డిజైన్స్ ఆల్టర్నేట్గా తీసుకున్నారండి. ఇది 5 ఇంచెస్ బార్డర్ ఉంటుంది. టాప్లో ఏదైతే బార్డర్ మనకి డిజైన్ చేశారో బాటంలో కూడా సేమ్ రిపీట్ చేశారు. బ్యూటిఫుల్ శారీ. అండ్ శారీలోని మిడిల్ పార్ట్ చూసుకున్నట్లయితే ఓవరాల్ మనకి ఫ్లోరల్ థీమ్ ఇచ్చారండి. బ్యూటిఫుల్ ఫ్లోరల్ థీమ్ డిజిటల్ ప్రింట్లో హైలైట్ చేసి ఉంటుంది. అండ్ బ్యాక్గ్రౌండ్ అంతా కూడా లైట్ శాండిల్వుడ్ కలర్ ఉంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్లో ఉంటుంది అనమాట. పళ్ళు చూసినట్లయితే కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది, ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో ఫ్లవర్ బంచెస్ ఇచ్చారండి all over with creepers design and combination of tassels. And ఈ శారీ ప్రైస్ చాలా రీజనబుల్, 1195 రూపీస్ ఓన్లీ. ఇవాల్టి మన శారీస్ కలెక్షన్స్లో నెక్స్ట్ కలర్ ఆప్షన్ అండి. Same pattern but different colour option. శారీలోని top and bottom border mehndi green కలర్ని బేస్గా తీసుకొని యాంటిక్ వీవింగ్లో రంగోలీ డిజైన్ని హైలైట్ చేశారు. సేమ్ లెంత్ ఉంటుంది బార్డర్కి. శారీకి సంబంధించిన మిడిల్ పార్ట్ అంతా కూడా లైట్ గ్రేయిష్ కాంబినేషన్ని బేస్గా తీసుకొని digital floral print all over middle పార్ట్లో చాలా బ్యూటిఫుల్గా హైలైట్ చేశారండి. పళ్ళు కాంట్రాస్ట్ అండి, మెహందీ గ్రీన్ కలర్లో పళ్ళు ఉంటుంది with flowers and creepers design and combination of tassels. So same blouse ఉంటుంది with flower butis. Mehndi green కలర్ని బేస్గా తీసుకున్నారనమాట ఇందులో. So very beautiful and trendy saree అండి. ఇలాంటి శారీస్ ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా కూడా ప్రిఫర్ చేయొచ్చు. Saree price 1195 rupees only. So next colour option చూద్దాం. సో బేబీ పింక్ విత్ పీచ్ కాంబినేషన్లో ఉంటుందండి శారీ. బార్డర్ ఏ కలర్ అయితే కాంబినేషన్లో వస్తుందో మనకి శారీ బ్యాక్గ్రౌండ్లో మాత్రం అదే కాంబినేషన్లో లైట్ కలర్ తీసుకున్నాను అనమాట, లైట్ షేడ్. శారీలోని top and bottom border beautiful rangoli design with baby pink colour కాంబినేషన్లో ఉంటుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా all over digital floral print ఇచ్చారండి. శారీకి హైలైట్ అని చెప్పుకోవచ్చు. శారీకి సంబంధించిన పళ్ళు చూద్దాం. పళ్ళు సేమ్ బార్డర్ కాంబినేషన్లోనే పళ్ళు ఉంటుంది with beautiful flowers and creepers design. And అలాగే ఇక్కడ మనకి టాజిల్స్ కూడా ఉంటుంది. అండ్ శారీలోని బ్లౌజ్ ఈ విధంగా పింక్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ ఇచ్చారు with small flower butis. And ఈ saree price 1195 rupees only.
ఇవాల్టి మన సారీస్ కలెక్షన్స్లో నెక్స్ట్ కలర్ ఆప్షన్ అండి, blue colour with grey combination. శారీలోని top and bottom border blue colour కాంబినేషన్లో తీసుకున్నారు. బట్ ఇందులో వీవింగ్ అంతా కూడా సిల్వర్ తీసుకున్నారు. శారీలోని మిడ్ పార్ట్ అంతా కూడా బ్యాక్గ్రౌండ్లో గ్రేయిష్ కాంబినేషన్ తీసుకొని మనకి లైట్ అండ్ డార్క్ షేడ్లో చిన్న డిజైన్, బ్రోకెట్ డిజైన్ లాగా కూడా హైలైట్ చేశారండి శారీలో. సో పళ్ళు ఈ విధంగా ఉంటుంది, బ్లూ కలర్లో సిల్వర్ వీవింగ్లో ఫ్లవర్స్ కాంబినేషన్ అండ్ టాజిల్స్ ఉంటుంది. సేమ్ కాంబినేషన్లోనే బ్లౌజ్ ఇచ్చారు with flower butas, tiny flower butas ఇచ్చారండి మనకి. అండ్ ఈ sari price 1195 rupees only. So ఇవాళ మన సారీస్ కలెక్షన్స్లో next colour option green colour. So చాలా న్యాచురల్గా ఉంది కదండి గ్రీన్ కలర్ కాంబినేషన్. సో శారీలోని top and bottom border green colour కాంబినేషన్లో తీసుకున్నారు. శారీలోని మిడిల్ పార్ట్ అంతా కూడా లైట్ గ్రీన్ కలర్ని బ్యాక్గ్రౌండ్లో యూస్ చేసి డిజిటల్ ఫ్లోరల్ ప్రింట్ని ఆల్ ఓవర్ మిడ్ పార్ట్లో హైలైట్ చేశారండి. అండ్ శారీకి సంబంధించిన పళ్ళు ఈ విధంగా ఉంటుంది గ్రీన్ కలర్లోనే. అండ్ ఇదే కాంబినేషన్లో బ్లౌజ్ కూడా ఉంటుంది. అండ్ ఈ శారీ ప్రైస్ 1195 రూపీస్ ఉంది. ఇవాళ మన శారీస్ కలెక్షన్స్లో లాస్ట్ కలర్ ఆప్షన్ అండి, మస్టర్డ్ ఎల్లో కలర్. శారీలోని top and bottom border mustard yellow కలర్లో బార్డర్ ఇచ్చారు విత్ సేమ్ లెంత్. అండ్ శారీలోని మిడిల్ పార్ట్ అంతా కూడా క్రీమ్ కలర్ని బేస్గా తీసుకొని ఫ్లోరల్ థీమ్ తీసుకున్నారు ఆల్ ఓవర్ మిడిల్ పార్ట్లో అంతా కూడా. అండ్ శారీలోని పళ్ళు ఈ విధంగా ఉంటుంది, ఆయిల్ మస్టర్డ్ కాంబినేషన్లోనే టాజిల్స్ ఇచ్చారు. బార్డర్, పళ్ళు అండ్ బ్లౌజ్ సేమ్ కలర్ కాంబినేషన్లోనే ఉంటుంది. అండ్ ఈ బ్యూటిఫుల్ శారీ ప్రైస్ 1195 రూపీస్ ఉంది. Okay my dear beautiful ladies, చూసారు కదా ఇవాళ ఎపిసోడ్లో నేను చూపించిన Mythri fancy sarees collections. So mind blowing కదండి, నాకు కూడా పర్సనల్లీ చాలా వావ్ అనిపించింది శారీ కలెక్షన్స్ అయితే. సో చాలా తక్కువ ప్రైస్లో బ్యూటిఫుల్ కలెక్షన్స్ అనమాట ఇవి. మీకు ఏదైనా శారీ నచ్చితే ఇవాళ ఎపిసోడ్లో ఇమీడియట్గా స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన కనిపించే నెంబర్స్కి ఆర్డర్స్ని ఫటాఫట్ ప్లేస్ చేసేసేయండి. మీకు నచ్చిన శారీని మీ సొంతం చేసుకోవచ్చు. డైరెక్ట్లీ స్టోర్కి విజిట్ చేసి మేము ఎక్స్ప్లోర్ చేయాలి శారీస్ అన్ని కలెక్షన్స్ అని అనుకుంటే కనుక మనకి 3 బ్రాంచెస్ ఉన్నాయి, కేపీహెచ్బి, వనస్థలిపురం అండ్ కొత్తపేట్. ఈ 3 బ్రాంచెస్లో మీకు నియరెస్ట్గా ఉన్న బ్రాంచ్కి మీరు విజిట్ చేసి హ్యాపీగా ఇంటిల్లిపాది షాపింగ్ చేసుకోవచ్చు. ఎస్, ఇవాళ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియో లైక్ వేసుకోండి, వీడియోని కూడా షేర్ చేసేయండి. Gitakrishnasilks అఫీషియల్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఓకే, సో నెక్స్ట్ వీడియోలో మరొక క్రేజీ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేస్తాను. Until then, this is Monica signing off. Keep smiling. Tata, bye bye.